ఈ వీడియోలో మనము ఏ హనుమంతుడిని ఎందుకు తమలపాకులతోటి పూజిస్తారు, తమలపాకు మాల ఎందుకు వేస్తారు అని తెలుసుకుందాము. పురాణాల ప్రకారము ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలుకల్ని సేవిస్తున్న శ్రీరాముని చెంతకు వచ్చిన హనుమంతుడు, స్వామి ఎందుకు మీ నోరు ఎర్రగా అయింది అని అడుగుతాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుందని చెప్తాడు. అది విన్న వెంటనే హనుమంతుడు అక్కడి నుంచి వెళ్ళిపోయి కొంతసేపటి తర్వాత ఒళ్ళంతా తమలపాకులు కట్టుకుని గెంతుతూ వచ్చాడు. అందుకే హనుమంతుడికి తమలపాకుల తోట, అరటి తోటలు అంటే చాలా ఇష్టం. ఎక్కువగా అక్కడే ఉంటాడు. అంతేకాకుండా హనుమంతుడు రుద్ర సంభూతుడు అంటే అందుకే మనము తమలపాకులు శాంతినిస్తాయి. అందువలన తమలపాకులతో పూజించడం వలన మనకు శాంతి సుఖము లభిస్తాయి. తమలపాకులతో పూజించడం వలన నాగదోష శాంతి కూడా జరుగుతుంది. అయితే తమలపాకులను మాలగా తయారు చేయాలి. మాలగా తయారు చేయాలంటే మనకు ఇష్టం ఉన్నన్ని అంటే పదకొండు, ఇరవై ఒకటి అలా ఎన్ని ఎంత శక్తి ప్రకారం ఎన్ని ఆకులనైనా తీసుకోవచ్చు. ఆకులను శుభ్రంగా కడిగి మాలలాగా తయారు చేసి స్వామివారికి సమర్పించాలి. ఇలా సమర్పిస్తే ఆరోగ్య సమస్యలు నయమవుతాయి, మంత్ర సంబంధ పీడలు పోతాయి, సంసారంలో కలతలు ఉంటే పరిష్కారం అవుతాయి. వ్యాపారంలో నష్టాలు వస్తే తమలపాకుల మాల సమర్పించాలి. స్వామివారికి ఐదు తమలపాకులు, ఐదు అరటిపళ్ళు కూడా సమర్పించుకోవచ్చు. తర్వాత హనుమాన్ చాలీసా చదివి తమలపాకుల హారాన్ని సమర్పిస్తే స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. ఇంకా కోర్టు వివాదాలు ఎదుర్కొంటున్న వారు స్వామివారికి తమలపాకుల హారాన్ని వేసి ఆ ఆకులను ప్రసాదంగా తింటే జయం లభిస్తుంది. Thank you for watching the video.